నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులకు ఏ కష్టాలు వస్తూ ఉన్నాయో ఏమో తెలియదు, కానీ ఆత్మహత్యలు చేసుకుని చనిపోవడం చాలా బాధాకరం. రకరకాల కారణాలతో వాళ్ళు చనిపోయేంత వరకు వచ్చారో వాళ్లకు వచ్చిన కష్టం ఊహించుకుంటేనే భయం వేస్తూ ఉంది. ఏ మనిషి కూడా తన యొక్క ప్రాణాలు తీసుకోవాలని కోరుకోడు. ఇంకా మెరుగైన జీవితం జీవించాలి, అందరికంటే బాగా బ్రతకాలని కోరుకుంటాడు. కానీ అర్ధాంతరంగా వాళ్ళ యొక్క జీవితాలను అంతం చేసుకుంటూ ఉన్నారంటే కువైట్కు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ సమస్యలు తీరకపోగా ఇంకా ఎక్కువ అవుతూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఒక ప్రవాసుడు ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్నట్లు స్థానిక మీడియా తెలిపింది. వివరాల్లోకి వెళితే కువైట్లోని హవల్లీలోని గత ఒకటిలోని ఒక అపార్ట్మెంటులో పనిచేస్తూ ఉన్న వాచ్మెన్ ఎవరైతే ఉన్నారో మెట్ల మీద ఒక వ్యక్తి అపస్మారక స్థితిలో ఉన్నట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్కు ఫోన్ చేసి నివేదించాడు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. అత్యవసర వైద్య బృందాలు కూడా సంఘటనా స్థలానికి చేరుకొని మెట్ల పైన రైలింగ్ ఏదైతే ఉందో ఆ యొక్క రైలింగ్ ఏదైతే మామూలు కడ్డీలు ఉంటాయి కదా, ఆ యొక్క కడ్డీలకు తాడు కట్టుకొని మెడకు బిగించుకుని అతడైతే ఆత్మహత్య చేసుకొని చనిపోయి ఉరి వేసుకొని మరణించాడని చెప్పేసి వైద్య బృందాలు నిర్ధారించాయి. అలాగే ఈ సంఘటన చుట్టూ ఉన్న పరిస్థితులను తెలుసుకోవడానికి ప్రస్తుతం అధికారులు దర్యాప్తు ప్రారంభించారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రవాసులు కానీ ఇతర దేశాలకు చెందిన వారు కానీ ముఖ్యంగా మన భారతీయులు ఎవరూ ప్రాణాలు తీసుకోవద్దండి. ఈ రోజు ఉన్న పరిస్థితులు రేపు ఉన్నవు. దయచేసి ప్రాణాలు తీసుకొని మన యొక్క కుటుంబానికి తీరని శోకాన్ని ఎవ్వరు ఇవ్వద్దండి. మనల్ని నమ్ముకొని మన యొక్క కుటుంబం అయితే ఇండియాలో ఉంది. దయచేసి ఎవరు ఇటువంటి వాటి జోలికి వెళ్ళొద్దండి. అలాగే చనిపోయిన ప్రవాసుడు ఏ దేశానికి సంబంధించిన వాడని చెప్పేసి పోలీసులు వెల్లడించలేదు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.